హలో అండి, నేను మీ Kalpana. Welcome back to Kalpana's kitchen. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎంతో హెల్తీ అయిన ఒక చక్కటి లడ్డు రెసిపీని చూపించబోతున్నానండి. ఈ లడ్డును కనుక రోజు ఒకటి తీసుకున్నట్లయితే హెయిర్ లాస్ లేకుండా ఉంటుంది. అదేవిధంగా డయాబెటిక్ పేషెంట్స్కైనా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరికీ హెల్తీ అయిన లడ్డు అవిసెలతో ఎలా చేయాలో చూసేద్దాము. పంచదార లేకుండా, అదేవిధంగా బెల్లం లేకుండా హెల్తీగా ఖర్జూరతో మనము ఇక్కడ లడ్డును ప్రిపేర్ చేస్తున్నాము. చాలా హెల్తీ లడ్డు అండి. ఇలా రోజుకు ఒకటి చొప్పున పిల్లలకైనా పెద్దలైనా ఇలా సర్వ్ చేసుకుంటే చాలా హెల్తీగా ఉంటుంది. మరి లేట్ చేయకుండా అవిసె లడ్డూలు ఎలా చేయాలో చూసేద్దాం రండి. దీనికోసం ముందుగా ఒక కప్పు వరకు అవిసెలు, అదే ఫ్లాక్స్ సీడ్స్ని తీసుకుందాము. స్టవ్ ఆన్ చేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇప్పుడు ఈ అవిసె గింజలను చక్కగా రోస్ట్ చేసుకుందాము. ఇవి కాస్త వేగడానికి టైం పడుతుంది. ఒక 5 నుంచి 8 నిమిషాల వరకు టైం తీసుకుంటుంది. మనము నువ్వులను ఎలా వేయించుకుంటామో అదేవిధంగా ఇలా కలుపుతూ వీటిని వేయించుకోవాలి. నువ్వులు వేగేటప్పుడు చిటపటమని ఎలా చిటపటలాడుతాయో ఇవి కూడా అదేవిధంగా చిటపటలాడుతాయి. మంటని లో ఫ్లేమ్లో ఉంచుకొని, సో చూసారు కదా, ఇక్కడ ఇలా చిటపటమని అంటూ ఉంటాయి. ఈ టైంలో మనం ఇలా కలుపుతూ అన్నిటినీ చక్కగా ఇలా వేయించుకోవాలి. ఒక 5 నుంచి 8 నిమిషాలు ఇవి మనకి చక్కగా వేగిపోతాయండి. ఇవి ఇలా చిటపటమని అన్నాక కొంచెం కలర్ కూడా చేంజ్ అయిపోతుంది. అలా అనేసి మొత్తం మరీ కలర్ ఎక్కువగా టర్న్ కానివ్వకూడదు. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా వీటిని వేయించుకుని ఈ కలర్లోకి వచ్చాక మనము స్టవ్ ఆఫ్ చేసేసుకుని వీటిని మొత్తం చల్లబడనిద్దాము. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకుని ఈ లడ్డుని ప్రిపేర్ చేయడానికి ఒక కప్పు వరకు ఖర్జూరని తీసుకుని ఆ ఖర్జూర నుంచి గింజలను తీసేసి ఇలా ఒక 2 భాగాలుగా చేసి కట్ చేసి తీసుకుందాము. ఇప్పుడు అవిసె గింజలు మనకు పూర్తిగా చల్లబడిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సీ జార్లోకి తీసుకుందాము. ఇక్కడ అవిసె గింజల ఫ్లేవర్ అరోమా అలాగే ఉంటుంది కాబట్టి కొంచెం ఫ్లేవర్ కోసం ఇక్కడ ఒక ఇలాచీని వేస్తున్నాను. జస్ట్ ఈ ఫ్లేవర్ కోసమే అండి, ఎక్కువగా వేయకూడదు. అలా అయితే అవిసెల ఫ్లేవర్ వెళ్ళిపోతుంది. ఇలా ఒక ఇలాచీ వేసేసి ఒక్క 2-3 పల్సులు ఇస్తే సరిపోతుంది. మరి ఎక్కువగా దీన్ని పౌడర్లా గ్రైండ్ చేయకూడదు. ఇక్కడ చూస్తున్న విధంగా ఇలా కొంచెం కోర్స్గానే ఇలా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా చేసేసుకున్నాక ఇప్పుడు దీన్ని మనము ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు దీంట్లో నుంచి ఒక 75% వరకు తీసేసుకొని మిగతా 25% వరకు అలాగే మిక్సీ జార్లో ఉంచేసుకోవాలి. ఇలా మిక్సీ జార్లో ఉంచేసుకుని ఇప్పుడు దీంట్లోకి మనము గింజలు తీసి సపరేట్ చేసి పెట్టుకున్న ఒక కప్పు వరకు ఖర్జూరను కూడా వేసేసుకుని వీటిని కూడా ఒక్క 2 పల్సులు ఇచ్చి ఇలా పొడిగా చేసుకుంటే సరిపోతుంది. ఇలా వేసేసుకుని ఇప్పుడు మొత్తం దీన్ని చేత్తో కలిపేసుకుందాము. ఇక్కడ మనం తీసుకున్న ఒక కప్పు అవిసె గింజలకి ఒక కప్పు డేట్స్ అయితే సరిపోతుందండి. మరి ఈ మిశ్రమాన్ని మొత్తం ఇలా కలిపేసి చూడండి, ఇప్పుడు మనకు లడ్డూలు చుట్టుకోవడానికి ఈ మిశ్రమం అనేది రెడీ అయిపోయింది కదా, పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీ. ఇప్పుడు దీంట్లోకి స్టవ్ ఆన్ చేసుకుని ఒక ప్యాన్లో 2 టీ స్పూన్ల వరకు నెయ్యిని వేడి చేసి కొంచెం చల్లబడిన తర్వాత వేసుకుని లడ్డూలు ప్రిపేర్ చేసుకుందాము. ఇలా నెయ్యిని చక్కగా కరిగించేసుకుని ఇప్పుడు దీంట్లోకి కాస్త కూల్ అయిపోయాక ముందుగా ఒక 2 నుంచి 3 టీ స్పూన్ల వరకు ఇలా వేసుకుందాము.
ఇలా కొద్ది కొద్దిగా వేసేసుకుని ఇప్పుడు మొత్తం కలిపేసుకుందాము. కొద్దిగా నెయ్యిని పక్కనే అలా ఉంచుకుని లడ్డూలు చుట్టేటప్పుడు చేతికి మనకి అప్లై చేసుకోవడానికి కావాలి కాబట్టి కొద్దిగా పక్కకు తీసి పెట్టండి. ఇప్పుడు దీన్ని మొత్తం కలిపేసుకోవాలి. ఇలా మొత్తం కలిపేసి చేతికి కొద్ది కొద్దిగా నెయ్యిని పూసుకుంటూ ఇప్పుడు మనము ఈ అవిసె ఖర్జూరం లడ్డులను ప్రిపేర్ చేసుకుందాము. మనము ఖర్జూరం వేసాం కాబట్టి చక్కగా మనకి ఈ క్వాంటిటీ అనేది సరిపోయి లడ్డూలు కూడా త్వరగా ఇలా మనం చుట్టేసుకోవచ్చు, ఎక్కువగా టైం పట్టదు. సో ఇదే విధంగా మిగతా లడ్డూలను కూడా ప్రిపేర్ చేసుకోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీకి 15 నుంచి 20 వరకు లడ్డూలను ప్రిపేర్ చేసుకోవచ్చు. సో చూసారు కదా, అవిసె ఖర్జూరం లడ్డూను హెల్తీగా పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు తినేలా ఎలా చేసుకోవచ్చు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్ ఫీడ్బ్యాక్లో ఇవ్వండి. For more recipes do subscribe channel. Thanks for watching.